మీ సొంతింటి కల ఇక ఎంతో దూరంలో లేదు. అపార్ట్మెంట్ ధరలకే లగ్జరీ విల్లాస్ ఇప్పుడు నెల్లూరులో. నుడా మరియు రెరా అప్రూవల్తో జాతీయ రహదారికి ఆనుకుని సిటీకి అతి దగ్గరలో బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్. అన్ని వసతులతో అందుబాటు ధరల్లో.
నా పేరు సాహిత్య. హైదరాబాద్ నుంచి వస్తున్నాము. ఇది నేను ఫస్ట్ టైం రావటం నెల్లూరుకి. ఈ rajarajeshwari temple గురించి విన్నాను చాలా. సో చూడాలని చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను. ఇక్కడ అందరూ మాలలు వేసుకుని అలా వేసుకుని అంతా చూస్తాను. వీళ్ళంతా పాద నడక ద్వారా అక్కడి నుంచి వస్తారని విన్నాను. దీనికి చాలా విశిష్టత ఉందని తెలుసు. సో అమ్మవారిని దర్శనం చేసుకుని అందరూ బాగుండాలి, అంతా బాగుండాలి. లోకా సమస్త సుఖినో భవంతు. ఇదంతా చాలా తిరుపతిలో ఎట్లా ఉందో అలాగే ఇక్కడ కూడా అలాగే అనిపిస్తుంది. అసలు నేను ఒకటి ఊహించుకుని వచ్చాను, అసలు ఇక్కడికి వచ్చాక ఈ సెటప్ ఇదంతా కూడా చాలా బాగుంది. అక్కడ అమ్మవారి డెకరేషన్ అయితే అసలు ఎంత అద్భుతంగా ఉందో. సో
నా పేరు మంజుల. ఒక 5 ఇయర్స్ నుంచి వస్తున్నాను. ఇక్కడ చాలా ఫేమస్ అమ్మవారు. అనుకున్న కోరికలన్నీ జరుగుతాయి.
ఈసారి ఎలా ఉంది ఏర్పాటు? అమ్మవారిని ఎలా చూసుకుంటున్నారు?
ఈసారి అన్నీ బాగా జరుగుతున్నాయి. ఏర్పాట్లన్నీ బాగున్నాయి. దర్శనం కూడా బాగా జరుగుతుంది.
మీకు ఏమన్నా మొక్కులు ఏమన్నా మొక్కుకొని ఏమన్నా చేశారా?
ఆ సంకల్పం చేసుకుంటే అమ్మవారు కంపల్సరీ నెరవేరుస్తుంది.
అండి, నా పేరు చైతన్య లక్ష్మి. నేను నార్వే నుంచి వచ్చాను. మేము దగ్గర దగ్గర ఒక 30 ఏళ్ళ నుంచి, 25 ప్లస్ నుంచి ఇక్కడ ప్రతి సంవత్సరం నవరాత్రులకు రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా నార్వే నుంచి అది పనిగా వచ్చి ఒక 5 రోజులు తిరగడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ వస్తే మాత్రము అది చెప్పలేని అనుభూతి. ఇప్పుడు ఒక 5 రోజులు వెళ్ళిపోతున్నందుకు చాలా బాధగా ఉంది అసలు యాక్చువల్గా. సో ఎంత దూరంలో ఉన్నా కానీ మనసు అంతా ఇక్కడే ఉంటుంది ఎప్పుడు ప్రతి నవరాత్రికి. సో అమ్మవారిని నమ్ముకుంటే అన్నీ మంచిగా ఉంటాయని నేను గట్టిగా నమ్ముతాను. సో అదే అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను, అమ్మని ఇక్కడికి వచ్చి అందరూ అమ్మవారిని దర్శించాలని నా కోరిక. నమస్తే.
స్వామి, నా పేరు అప్పలనాయుడు స్వామి. మేము గత 2 సంవత్సరాల నుంచి ఇది రెండోసారి మాల వేయటము. ఈ రాజరాజేశ్వరం మాల వేయటం చేసినప్పటి నుంచి కూడా మాకు అంతా బాగానే ఉంది. ఇక్కడ ఏర్పాట్లు కూడా బాగానే ఉన్నాయి స్వామి. మన రూరల్ ఎమ్మెల్యే గారు సొంత పర్యవేక్షణలో ఎటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా మరుగుదొడ్లు కానించి దర్శనం దగ్గర నుంచి అన్ని విధాలా కూడాను మంచి సౌకర్యంగా ఉన్నాయి స్వామి. ఇటువంటి భక్తులకి ఇన్ని సౌకర్యాలు చేసినటువంటి నాయకులకు కానీ ఈ యొక్క ఆలయ సిబ్బందికి కానీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం స్వామి.